గ్లాసుడు పాలు చిక్కటి తీసుకొని ఇందులో పోసుకొని అందులో తగినన్ని నీళ్లు పోసుకొని తగినన్ని నీళ్ళు పోసుకొని చక్కగా ఆ తర్వాత ఇందులో రెండు బస్తాల చక్కెర కాకుండా రెండు గిన్నెల చక్కెర వేసుకోవాలి, ఎందుకంటే తీయగా ఉంటుంది. అట్లా తగినంత చక్కెర వేసుకోవాలి. ఆ తర్వాత చాపత్త పొడి కొద్దిగా వేసుకోవాలి. మాకైతే కాఫీ ఇష్టం ఉండదు, టీ అంటే ఇష్టం. సో కాఫీ టీ పొడి వేస్తున్నాం. ఆ తర్వాత చక్కగా స్టవ్ అంటు పెట్టుకొని, ఎంత బాగున్నాయి పాలు, స్టవ్ అంటు పెట్టుకొని చక్కగా ఇలా పొయ్యి మీద పెట్టుకొని కాసేపు వేడి చేసుకోవాలి అన్నమాట. అంతే, ఇలా కాసేపు అట్లా వేడి అవుతుంటుంది. మరి కానీ కొద్దిగా ఎక్కువ వేడి.
అంతే.
సో వేడి కావాలంటే ఒక రెండు నిమిషాలు పట్టాల్సిందే. సో చూద్దాం ఎంతసేపు మసు మసులుతుందో. అల్లం పేస్ట్ ఉందా? అల్లం పొడు, అల్లం పొట్టు ఉంటే వేసుకోవచ్చు ఇందులో ఛాయ్లో, చాలా టేస్ట్ వస్తుంది.
తర్వాత
ఇలా కాసింత వేడి చేసుకోవాలన్నమాట.
మసలి మసలి
కాసేపు ఇలా మసులుతుంది అనమాట చక్కగా. ఇలానే చక్కగా కాచుకోవాలి. సో చూడండి రంగు మారుతుంది. సో ఎంతసేపు పడుతుందో నేను వీడియో తీస్తున్నాను అనమాట ఇది వేడి కావడానికి. సో నురుగులు వస్తున్నాయి ఇప్పుడే. ఇలా చిక్కని చాయ్ చేసుకోవచ్చు. చిక్కనైన పాలు అనమాట, బర్రెల పాలు, ప్యాకెట్ పాలు అయితే కాదు. సో అందుకని చాయ్ చాలా టేస్ట్ ఉంటుంది. ఊర్లో ఈ విధంగా చాయ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా వేడెక్కింది, ఒక్క నిమిషం అయితే మసులుతుంది.
టైం పడుతుంది. మసలి టైం పడుతుంది.
సో టైం పడుతుందంట, కానీ అయినా కానీ చూద్దాం ఎన్ని నిమిషాలు పడుతుందో. సో అందుకని ఫుల్ వీడియో తీస్తున్నాను. సో చాపత్తి అయితే కలర్ వస్తుంది ఇప్పుడే, కొద్దిగా వేడెక్కింది.
కొద్దిగా వేడెక్కింది, కొద్దిగా జస్ట్ ఎంత లేదన్నా ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ పడుతుంది చాయ్ కావడానికి. చక్కనైన చాయ్. పచ్చి పాలు తాగినా చాలా మంచిది ఆరోగ్యానికి. ఒక కోడిగుడ్డు ఉడకబెట్టింది అంటే చాలా ఆరోగ్యం. సో ఈ విధంగా చాయ్ చేసుకుంటే మీరు ఎంతో ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడే జస్ట్ కలర్ మారింది, కొద్దిగా అటు ఇటు అనుకోకుండా పర్లేదు. జస్ట్ ఇలా షేక్ చేద్దాం ఒకసారి. షేక్ చేస్తున్నాను. షేక్ చేసుకుంటే ఏమవుతుందంటే చాపత్త చక్కగా మసులుతుంది అనమాట.
పాలకూర పాలకూర తినాలి.
ఇలా చక్కగా షేక్ చేశాను. ఇంకే వేడెక్కుతుంది ఇప్పుడే, చక్కగా మసులుతుంది, మంచి కలర్ వచ్చేసింది. చూసుకో ఒకసారి, చూసుకో చూసుకో, పొంగుతుంది. ఆహా, గుమ్మగుమ్మలోడి మిసమిసలోడి చాయ్ రెడీ అవుతుంది. ఒక్క నిమిషం మసలాలి. ఇలా మసిలితే చాయ్ టేస్ట్ చాలా అదిరిపోతుంది అనమాట. సో రెండు గ్లాసులు కూడా రెడీ పెట్టుకో చక్కగా. ఎన్ని నిమిషాలు పడుతుందో అని చూస్తున్నాను చాయ్ ఇలా వేడెక్కడానికి. దాదాపు ఐదు నిమిషాలు పట్టింది ఇలా మసలడానికి. ఇంకొక నిమిషం అయితే రెడీ అయిపోతుంది చాయ్. ఈ చాపత్తిని కొద్దిగా కిందికి అనుకుందాం. ఇప్పుడు ఓకే, జస్ట్ చాపత్త కిందికి పోయింది, చక్కగా మసులుతుంది. ఇంకేముంది, ఇలా చాయ్ని సింపుల్గా రెడీ చేసుకోవచ్చు.